కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు జడ్పీ హైస్కూలులో క్రీడా పోటీలు ఘనంగా జరిగాయి. గ్రామీణ క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని ఆశిస్తూ అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బారాజు ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులతో వాలీబాల్ ఆడారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత, జడ్పీటీసీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఓకే ఓకే
మరి అందరికీ నమస్కారం.
మన అందరి తరఫున మాట్లాడేసాడు.
మరి ఈరోజు మన తాళ్ళరేవు మండల జడ్పీ హై స్కూల్లో మండల స్థాయి క్రీడా పోటీల సందర్భంగా మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారికి.